జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. AP Anganwadi Workers and Helpers Union. Anganwadi Workers and Helpers Union. Anganwadi Workers and Helpers Union. Zindabad, Zindabad. Zindabad, Zindabad. Anganwadi Workers and Helpers Union.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు.
ఉద్యోగులుగా రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. ప్రభుత్వ ఉద్యోగులుగా, మినీ వర్కర్, మెయిన్ వర్కర్గా.
తెలుసా, రోజుకు 3000. ఎంఆర్ఓ జీతం ఎంత తెలుసా? ఆయనకు 3000. అంటే వాళ్ళు ఉద్యోగస్తులే, మనమేం ఎక్కువ అన్నాం కాదు. అంటే ఎంత ఖర్చు పెట్టి ఆయన ఏం చేయాలా? ఎంఆర్ఓ ఆయన, ఆయన పని చాలా ఉంటుంది, మండల మేజిస్ట్రేట్. ఆయన నాడు లెక్కాచారం రాసి పెడతారా? ఎండిఓ ఆయన పోయినాడు, ఆయనకు 3000. ఎస్ఐ ఆయనకు 2000. అంటే ఆ రోజు ఎంత ఖర్చు అయిందని చెప్తున్నా నేను. 10 మందో, 15 మందో, 20 మందో పిల్లలు ఉంటారు కదమ్మా మీకు, వాళ్ళ తల్లిదండ్రులతో మనం నిరసన తెలియజెప్పాలా? ఇది సార్ మా టీచర్ అమ్మ కావాలని వాళ్ళు అంటున్నారు. ప్లే కార్డ్స్ రాయిచ్చి మా ఆయమ్మ రావాలి, మా టీచర్ అమ్మ రావాలని ఆడ సెంటర్ దగ్గర పెట్టి ఫోటో తీసి వాళ్ళందరితో కూడా, పిల్లలతో కూడా చేయించాలి. అది ప్రభుత్వం పోలీసులు పెట్టి దౌర్జన్యంగా ఈరోజు పెట్టి చేస్తా ఉంది. ఇది తీవ్రమైన అన్యాయంగా భావిస్తున్నాం, ఇది దౌర్జన్యంగా భావిస్తున్నాం. ఏ ప్రభుత్వం ఇంతవరకు సిగ్గుసేటు. ఇంకా మీ దగ్గరికే రావచ్చు. అమ్మా, అక్క, నేను ఏదో చేస్తామ్మా వారంలో, తల్లి బీగమే అమ్మా అని మిమ్మల్ని అడుక్కోవాలి. ఎవరైనా పంచనామా చేస్తారా? దానికి ఎంతమంది పోయినారు? ఎంఆర్ఓ, ఎండిఓ, ఎస్ఐ, తర్వాత మీ సూపర్వైజరు, ఐదు మంది పోలీసు వాళ్ళు, ఇంతమంది కలిసిపోయినారు. ఎంత ఖర్చు అయింది? మా అంగన్వాడీ వాళ్ళు రోజు 100 ఉంటాడు. ఆయన సమక్షంలో అక్కడ సర్పంచ్, కౌన్సిలర్లు వీళ్ళంతా ఉండి అదంతా పంచనామా చేసి ఇట్లా జరిగింది, ఇట్లా మాకు ఇట్లా దెబ్బ తగిలింది అని చూసి శవాన్ని మనకిస్తారు. అంటే అంగన్వాడీ సెంటర్ అనే శవాన్ని చేసినాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి.